బంగ్లాదేశ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో టీమిండియా సారథి Rohit Sharma వైఖరి బాగోలేదని సంజయ్ మంజ్రేకర్ అన్నాడు. జడేజాను తక్కువగా అంచనా వేస్తూ రోహిత్ కెప్టెన్సీ చేస్తున్నాడని ఆరోపించాడు. కాన్పూర్ వేదికగా బంగ్లాతో జరుగుతున్న రెండో టెస్ట్ మొదటి రోజు జడేజాకు రోహిత్ బంతి అందివ్వకపోవడంపై మంజ్రేకర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ రెండో టెస్టు రెండో రోజు వర్షార్పణమైన సంగతి తెలిసిందే. తొలి రోజు ఆటకు కూడా వరుణుడు ఆటంకం కలిగించాడు. దీంతో ముప్పై ఐదు ఓవర్లు మాత్రమే ఆట కొనసాగింది. బంగ్లాదేశ్ మూడు వికెట్లకు నూట ఏడు పరుగులు చేసింది. ముష్ఫికర్ రహీం ఆరు, మోమినుల్ హక్ నలభై క్రీజ్లో ఉన్నారు. ఇక భారత బౌలర్లలో ఆకాష్ దీప్ రెండు, అశ్విన్ ఒక వికెట్ తీశారు. అయితే ప్రత్యర్థిపై స్పిన్ను ప్రయోగించాలని భావించిన ప్రతిసారి రోహిత్ అశ్విన్ కే ఎక్కువగా ప్రాధాన్యతిస్తున్నాడని మంజ్రేకర్ అంటున్నాడు. అంతేకాక ఎడమ చేతి వాటం బ్యాటర్లు క్రీజ్లో ఉంటే జడేజాకు బౌలింగ్ ఇవ్వడం లేదని తెలిపాడు. ఒక బౌలర్ను కెప్టెన్గా అతిగా నమ్మవచ్చని, కానీ లెఫ్ట్ హ్యాండర్ల వికెట్లను జడేజా సాధించలేడని అనుకోవద్దని రోహిత్ కు మంజ్రేకర్ సూచించాడు. బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ లో కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ షాంటో, మోమినుల్ హక్ ఒక దశలో క్రీజ్లో పాతుకుపోయేలా కనిపించారు. ఈ ఇద్దరి భాగస్వామ్యాన్ని తెరదించడానికి ఇతర బౌలర్లకు రోహిత్ అవకాశం ఇచ్చాడు, కానీ జడేజాకు ఇవ్వలేదని మంజ్రేకర్ వాదన. ఈ ఇద్దరు ఎడమ చేతి వాటం బ్యాటర్లు కావడంతోనే జడేజాకు బంతి అందివ్వలేదని అంటున్నాడు.